రాష్ట్ర టూరిజం సాంస్కృతిక ఆవాస్ యోజన అతిథులుగా ఆహ్వానించడం. అందరూ మీ కరచల ధ్వని ద్వారా మంత్రివర్యులకి స్వాగతం పలుకుతాం బిగ్గరగా. సార్, ఈ కార్యక్రమాన్ని మన మున్సిపల్ కమిషనర్ గారు నడిపించవలసిందిగా కోరుతూ సమయాన్ని.
సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన గౌరవ RDO skill development chairman Burupalli Sesharao గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా, చౌదరి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. గౌరవ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ ఆదినారాయణగా కోరుకుంటున్నాము. ఆల్ ఎంఆర్ఓస్ అండ్ ఎంపీడీఓస్ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇదే విధంగా మన గౌరవ కౌన్సిలర్స్ అందరినీ, వైస్ చైర్మన్ గారిని, ఇతర కౌన్సిల్ సభ్యులను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇదే విధంగా రూరల్ సంబంధించిన కూటమి పార్టీ ప్రెసిడెంట్లు ముగ్గురిని, అదేవిధంగా రూరల్కి సంబంధించిన
నిడదవోలులో రాష్ట్ర మంత్రివర్య భూమి పూజ మరియు గృహ నిర్మాణ మంజూరు పత్రములు పంచుకోవడానికి, లబ్ధిదారులకు ఇవ్వడానికి కౌన్సిలర్స్కి, అలాగే మిగతా రాజకీయ లబ్ధిదారులందరూ తెలియజేస్తున్నాం. మన తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు కాన్స్టిట్యున్సీలో మనకి 4000 ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మంత్రివర్యుల చేతుల మీదుగా మీకు శాంక్షన్ ఆర్డర్స్. అందరూ కూడా గట్టిగా బిగ్గరగా చప్పట్లు కొట్టాలా? ఎందుకంటే 1,80,000 సీలకు 155 మందికి నిడదవోలు నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. ఎస్టీలకి 13 మందికి ఇవ్వడం జరిగింది. అలాగే బీసీలకి 164 మందికి ఇవ్వడం జరిగింది. దాదాపు మొత్తము 3,302 మందికి అదనపు సొమ్ము ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇవ్వడం జరిగింది. అలాగనే మరి PMAY urban 2.0 కింద మనము ఇప్పుడు ఈ మధ్యకాలం
ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 పథకం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లాలో ప్రారంభించుకుంటున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు నిర్వహించుకోవాలనేటువంటి మాటని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారంగా ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుందనేటువంటి మాటని ముందుగా మీకు మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఆర్డీఓ గారు రాణి సుస్మిత గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి municipal councillors, agriculture market committee vice chairperson, అదేవిధంగా మూడు పార్టీల నాయకులు మన రంగా రమేష్ గారు, అదేవిధంగా మోర్త ప్రమోద్ కుమార్ గారు, అదేవిధంగా కారంకి నాగేశ్వరరావు గారు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది మహిళా మనులందరికీ, మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎంపికై మన నియోజకవర్గం నుంచి చాలా కాలంగా మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి మన డైరెక్టర్ గారు శ్రీమతి ప్రియా సోజంతి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతోటి, మీ అందరికీ తెలుసు, గతంలో ఎవరికైనా సరే ఒక సెంటు మాత్రమే ఇస్తామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మనకు తెలుసు. అయితే ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వడం ద్వారా, ఎందువల్లనంటే ఒక సెంట్లో మనం ఇల్లు కట్టుకోవడానికి ఏ రకంగానూ సరిపోదు. అదే అర్బన్ ప్రాంతంలో అయితే కొంచెం స్థలం తక్కువగా ఉంటుంది కనుక 2 సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వడం ద్వారా కాస్త విశాలమైనటువంటి ఇల్లు నిర్మించుకోవడానికి వీలుగా ఈ గృహ నిర్మాణ కార్యక్రమం జరగాలనేటువంటి మాటని మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మనందరి తరపున వారిద్దరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇందులో మెజారిటీ షేర్ మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. అందులో ప్రధానంగా నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం మీద కూడా పేదవారు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి వారు పెద్ద ఎత్తున మనకి సబ్సిడీ ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నారు. ఇవాళ మనకి నియోజకవర్గానికి సంబంధించి 41,000 ఇళ్ళు మనకి శాంక్షన్ అయింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 116 మంది ఎవరైతే కొత్తగా తమకు స్థలాలు ఉన్నాయని చెప్పి అర్బన్ ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటామని ముందుకొచ్చారో వారికి ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 2,50,000 రూపాయలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇదే మొత్తం మనకి గతంలో కేవలం 1,80,000 మాత్రమే ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు మాటలైతే ఎక్కువగా చెప్పారు తప్పితే ఇచ్చే సొమ్ము మాత్రం 1,80,000 అన్నారు. ఇవాళ మనం ప్రత్యేకించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2,50,000కి దాన్ని పెంచడం జరిగింది. 70,000 రూపాయలు పెంచడం వల్ల ఇవాళ మనకి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు 626 మంది తమ ఇళ్లని కంప్లీట్ చేసుకోగలిగారు. నిన్న మొన్నటి వరకు వారికి డబ్బు సరిపోక ఇల్లు పూర్తి చేసుకునే పరిస్థితి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇవాళ 70,000 రూపాయలు అదనంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది కనుక మా ఇంటిని పూర్తి చేసుకుంటాం అనేటువంటి ఆలోచనతోటి మన నియోజకవర్గంలో 626 ఇల్లుని వారు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా 116 మంది లబ్ధిదారులు ఇక్కడికి వచ్చిన వారందరూ ఉండుంటారు. 116 మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరు మాకు సొంతంగా స్థలాలు ఉన్నాయి, మేము ఇల్లు కట్టుకుంటాం అనేటువంటి మాట చెప్పినప్పుడు పూర్వంలాగా 1,80,000 కాకుండా ఇవాళ మనకి పూర్తి స్థాయిలో 2,50,000 రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదే కార్యక్రమాన్ని ఇవాళ మీ అందరి ముందు చేపట్టడం జరుగుతూ ఉంది. మీరు కూడా దీంట్లో ప్రధానంగా మీరు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సబ్సిడీ ఈ 2,50,000లో 1,50,000 కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఎలా ఇస్తారంటే మీరు పునాది స్థాయిలో ఉన్నప్పుడు పునాది వేసుకుంటే దానికి ఒక 60,000 రూపాయలు ఇస్తారు ముందుగా. తర్వాత రూఫ్ లెవెల్కి వచ్చేటట్టయితే అప్పుడు ఒక 60,000, రూఫ్ కాస్టింగ్ ఆ పైనంతా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకున్న దానికి ఇంకొక 60,000, అదేవిధంగా మొత్తం ఇంటిని కంప్లీట్ చేసుకున్న తర్వాత మరొక 70,000, మొత్తంగా 2,50,000 రూపాయలు ప్రతి ఇంటికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మనం చేపట్టడం జరిగిందనేటువంటి మాటని మీకు తెలియజేస్తూ ఈరోజు శుభ ప్రారంభం చేస్తున్నాం. కేవలం ఈ 116 మందికే పరిమితం కాదు. మీకే చెప్పాను ఇంతకు ముందు నేను 41,000 ఇళ్ళు మనకి శాంక్షన్ అయినాయని. అదేవిధంగా ఎవరైతే మీరు రూరల్ ప్రాంతాల్లో ఉన్నారో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ కార్యక్రమం ఎక్స్టెండ్ అవుతుంది. ఇప్పుడు వారికి సంబంధించి మన నియోజకవర్గంలో ఒక సర్వే జరుగుతుంది. ఎవరికి ఈ శాంక్షన్ చేయాలి, ఎవరు లబ్ధిదారులుగా ఉండాలి, ఎవరి దగ్గర మనం చెప్పినటువంటి ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్లుగా ఈ కార్డులు అవి అన్నీ ఉంటాయో వారందరి నుంచి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని అన్నింటినీ మదింపు చేసి తద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. మీకు మరొక విషయం చెప్తున్నాను, ఇందులో ఎంతమంది మీరు పేద వర్గాల వారు ఉంటారో వారికి సంఖ్యతోటి నిమిత్తం లేకుండా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలనేటువంటి నిర్ణయాన్ని మన కూటమి ప్రభుత్వం తీసుకుందనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. దీన్ని శాచ్యురేషన్ కాన్సెప్ట్ అంటారు. అంటే ఇక ఎవ్వరూ కూడా ఇల్లు లేకుండా మిగలకూడదు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, పక్కా ఇల్లు ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ శాచ్యురేషన్ కాన్సెప్ట్ తోటి మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. త్వరలోనే మండలాల్లో కూడా ఈ పూర్తి స్థాయిలో సర్వే పూర్తయి అక్కడ కూడా ఇప్పుడు ఏ రకంగా అయితే ఈ 116 మంది వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారో అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మిగతా 3 మండలాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేసి వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మించుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తామనేటువంటి భరోసాని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీ అందరికీ తెలియదు కాదు, ఈ ప్రభుత్వం ఒక పక్కన ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని చేపడుతూనే మరో పక్కన మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, మనం ఎన్నికలకు ముందు మీకు హామీలు ఇచ్చాం. సూపర్ 6 అనేటువంటి హామీ ప్రధానంగా 6 హామీలు మీకు ఇవ్వడం జరిగింది. అందులో మీరు గమనిస్తే మొట్టమొదటిది పెన్షన్లకు సంబంధించి మనం మీకు నిన్న మొన్నటి వరకు 3,000 రూపాయలు ఉంటే దాన్ని 4,000 రూపాయలకు పెంచడం, అది కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆట్టే సమయం తీసుకోకుండా అతి తొందరలోనే 15 రోజుల్లోనే 3,000 రూపాయలని 4,000కు పెంచడం. అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, మంచానికి అంటిపెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళ దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి 3,000 నుంచి ఎకాఎకి 15,000 దాకా పెంచడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టాం. అదేవిధంగా మీ అందరూ కూడా గమనించే ఉంటారు, ఈ పాటికే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఆ రోజున అప్పుడు 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఊరు వాడ తిరుగుతూ వారు ఆ రోజు ఏం చెప్పారంటే, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా వారందరికీ కూడా అమ్మఒడి తరపున 15,000 రూపాయల చొప్పున ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మేము తల్లికే ఇస్తాము అని చెప్తే తప్పితే ఇంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని అనలేదనేటువంటి మాట చెప్పి తప్పించుకున్నారు. ఇవాళ మనం ఎన్నికల ముందు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాం. తల్లికి వందనం అనేటువంటి పేరుగా మార్చి దాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే వారందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున సంవత్సరానికి ఇస్తామనేటువంటి మాటని చెప్పి దాన్ని ఈ మధ్యకాలంలో అమలు చేసినటువంటి సందర్భాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, దాని ద్వారా 20,000 రూపాయలు సంవత్సరానికి రైతుకి ఇచ్చే కార్యక్రమం, దాంట్లో కేవలం పొలాలు ఉన్నటువంటి రైతులకు మాత్రమే కాకుండా ఎవరైతే కౌలు చేసుకుంటారో ఆ కౌలు చేసుకునే రైతులు కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అందించే విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాం. వీటన్నిటితో పాటు మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, మహిళా తల్లులు ఉన్నారు ఇక్కడ, మీ అందరూ కూడా వంట చేసుకోవడానికి గ్యాస్ సిలిండర్లు ధరలు పెరిగిపోయినటువంటి భయంతో చేసుకోలేని పరిస్థితుల్లో 3 గ్యాస్ సిలిండర్ల సంవత్సరానికి ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. దాంతోపాటు ఈ మధ్య నేను ఆ మాట చెప్పగానే మీ అందరి మొహాల్లో నవ్వు కనపడుతుంది, అది స్త్రీ శక్తి పథకం. మీ అందరికీ ఉచిత బస్సు, మీరందరూ గమనించే ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే అమ్మా ఆవిడ చప్పట్లు కొడుతున్నారు ఉచిత బస్సు అనగానే. నిజానికి ఇది ఎంత బాగా ఉపయోగపడుతుందంటే పురుషులు మిమ్మల్ని చూసి అసూయపడేంత అద్భుతంగా ఆ కార్యక్రమం జరుగుతుంది. కారణం ఏంటంటే ఎక్కడికి మీరు చిన్న వ్యాపారం పని మీద వెళ్ళాలన్నా, లేకపోతే మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళాలన్నా, మీ చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆ ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వటం వల్ల మీరందరూ కూడా ప్రయాణాలని ఏ రకమైన ఖర్చు లేకుండా చేసుకోగలుగుతున్నారు. దానివల్ల మీ అందరికీ కూడా ప్రయాణ సౌకర్యం కలిగింది. అదేవిధంగా ఇక యువతీ యువకులకి ఇచ్చేటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టాల్సి ఉంది, అది కూడా తప్పనిసరిగా చేపడతాం. దీంతో పాటు ఆ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటూ మేము లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మెగా డిఎస్సిని ఏర్పాటు చేయండి అంటే ఒక్కరోజు కూడా దాని మీద దృష్టి పెట్టలేదు. ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సిని ఏర్పాటు చేసి మెగా డిఎస్సి ద్వారా రమారమి 16,000 టీచర్ పోస్టులను ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. ఇక్కడ మీరు చూడండి, మహిళా తల్లులు, రైతులు, యువతకు ఉద్యోగాలు, ఇలా చూసుకుంటే సమాజంలో ఎన్ని వర్గాలు ఉంటాయో అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా కార్యక్రమాల్ని, పథకాల్ని అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం చేపట్టింది. అయితే మీరు ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. ఇదేదో మన దగ్గర ఆర్థికంగా చాలా బలంగా ఉన్నాం మనం, మన రాష్ట్రం అంతా ఖజానా బోల్డు డబ్బుతో ఉందనుకుంటే మాత్రం పొరపాటు. అది ఆ ప్రభుత్వం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయింది, చిల్లి గవ్వ కూడా మిగల్చలేదు. ఆ రోజున 1600 కోట్ల రూపాయలు రైతులు బకాయిలు కూడా వారు తీర్చకుండా వెళ్ళిపోతే మన దగ్గర డబ్బు లేకపోయినా చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం కనుక సమర్థవంతమైనటువంటి పరిపాలనా దక్షుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఉన్నారు కనుక, అదేవిధంగా పేదవాడి మొహంలో చిరునవ్వు చూడాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక, వీరిద్దరికీ పైన అత్యంత ముక్కు మనిషిలా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇవాళ కష్టమైన డబ్బు లేకపోయినా, చేతిలో చిల్లి గవ్వ లేకపోయినప్పటికీ కూడా పేద వర్గాల వారిని కాపాడాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇంతటితో అయిపోలేదు. మేము ఈ నియోజకవర్గంలో కూడా చేయాల్సిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. రోడ్ల విషయంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో నేను మంత్రిని అయిన వెంటనే మొట్టమొదటిసారి ఒక 11 కోట్ల రూపాయలు తీసుకొచ్చి గ్రామీణ రోడ్లు నిర్మించడం జరిగింది. దాంతోపాటు రమారమి 20 కోట్ల రూపాయలతోటి ఈ మధ్య కాలంలోనే నాబార్డ్ నుంచి కానివ్వండి, ఆర్అండ్బి నుంచి కానివ్వండి నిధులు తీసుకొచ్చి మనకు ఆర్అండ్బి రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. రమారమి 200 కోట్ల రూపాయలతోటి మన నిడదవోలు పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇలా చూసుకున్నప్పుడు ప్రజల కోసం చేయాల్సినటువంటి కార్యక్రమాల్ని నిరంతరం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా మంత్రిగా నేను కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నాను అనేటువంటి మాటని మరొకసారి మనవి చేస్తున్నాను. అదేవిధంగా నిడదవోలు పట్టణంలో కూడా మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, ఇతర కౌన్సిలర్లు, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు, పట్టణ జనసేన అధ్యక్షులు, పట్టణ బీజేపీ అధ్యక్షులు, వీరందరూ కలిసి చాలా అద్భుతంగా అద్భుతంగా పట్టణాన్ని అభివృద్ధి చేసే క్రమంలో మనం 60 వసంతాలని మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత 60 వసంతాలను పూర్తి చేసుకున్న సందర్భం కూడా తొందరలోనే మన ముందుంది. ఈ నెల 26, 27, 28 తారీఖుల్లో ఆ వజ్రోత్సవం అండి దాన్ని అనేది.